కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ దేశవ్యాప్తంగా ఆమోదం పొందిందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి తెలిపారు. ఈ బడ్జెట్లో రాజ్యాంగ స్ఫూర్తి ప్రతిఫలిస్తోందన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ ను బీజేపీ అమితంగా గౌరవిస్తుందని, ఆయన్ను ఓడించి కాంగ్రెస్ పార్టీ అవమానించిందని ఆరోపించారు. బడ్జెట్లో మహిళలు, యువత, పెట్టుబడులు, వ్యవసాయ రంగంపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించారని, రానున్న 5 ఏళ్లలో పేదల కోసం 3 కోట్ల ఇళ్లు కేటాయిస్తున్నామని తెలిపారు. ప్రసవం సమయంలో మాతా శిశు మరణాలను గణనీయంగా తగ్గించగలిగామన్నారు. 8 లక్షల సబ్సిడీతో మహిళలకు సబ్సిడీల మీద డ్రోన్లు అందిస్తున్నామని చెప్పారు.
నాగేంద్ర గారు చెప్పినట్లుగా కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా బడ్జెట్ ప్రవేశపెట్టడం అనేది ఆనవాయితీగా జరుగుతున్నటువంటి విషయం. ప్రభుత్వాలు ఎంత చొరవగా ముందుకు వచ్చి ఎంత అంకిత భావంతో ఈ కార్యక్రమాన్ని చేస్తే అంత పెద్ద ఎత్తున మన ప్రజలకి లాభం ఉంటుందనేటువంటి విషయం మీ మాధ్యమంగా నేను తెలియజేసుకుంటున్నాను. పిఎం స్వనిధి, చిన్న చిన్న వ్యాపారస్తులు, తోపుడు బళ్ళ మీద చిన్న వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వారికి 375 కోట్లు కేటాయించడం జరిగింది. 68 లక్షల మంది ఇవాళ చిన్న చిన్న వ్యాపారస్తులు దీని మాధ్యమంగా లబ్ధి పొందారు. విశ్వకర్మ అనేటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం, దీని మాధ్యమంగా చేతి వృత్తుల మీద ఆధారపడి జీవించేటువంటి వారు 25 కళల్ని గుర్తించడం జరిగింది. ఆ హస్తకళల్లో ఉన్నటువంటి వారికి తర్ఫీదిస్తూ, ట్రైనింగ్ ఇస్తూ, వారికి లోన్లు అందిస్తూ, అప్రెంటిస్షిప్ కాలంలో వారికి 15,000 రూపాయల వరకు కిట్లను అందిస్తూ వారి యొక్క వ్యాపారాల్ని మెరుగుపరచుకోవడం, వారి యొక్క వృత్తిని మెరుగుపరచుకోవడానికి వారికి ఈ కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా ప్రధాని నరేంద్ర మోడీ గారు తీసుకుని వచ్చారు. కనుక ఇటువంటి ఇంటర్వెన్షన్స్ మాధ్యమంగా ఇటువంటి నిర్ణయాలు చేయడం వలన ఇందాక చెప్పినట్లుగా పేదరికం నుండి 25 కోట్ల మందిని బయటికి తీసుకురావడం జరిగింది. అది మాత్రమే కాకుండా మీరు ఒక్కసారి ఇందాక నేను చెప్పినటువంటి అన్ని విషయాలు కనుక మీరు చూసినట్లయితే సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి న్యాయం చేకూర్చే దిశగా ఈ యొక్క కేంద్ర బడ్జెట్ ఉన్నది అనేటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. కనుకనే నేను ఇందాక చెప్పినటువంటి, నేను నొక్కి వక్కాణించినటువంటి విషయం, రాజ్యాంగ స్ఫూర్తి ఏదైతే ఉందో ఈ బడ్జెట్లో ఖచ్చితంగా మనందరికీ కూడా ప్రతిఫలిస్తుంది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, నేను కేంద్ర వ్యవసాయ మంత్రి గారికి కూడా నా ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మిర్చి రైతులు ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో మన రాష్ట్రంలో మనందరికీ తెలుసు. ఘోరంగా ధరలు పడిపోయినటువంటి నేపథ్యంలో మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ మాధ్యమంగా, ఎంఐఎస్ మాధ్యమంగా ఇవాళ క్వింటల్కి 11,400 చిల్లర రూపాయలు సహాయం అందించడానికి కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చినటువంటి విషయం. కనుక నేను కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.